వెల్కమ్ టు ఎన్ఎస్ ఫైవ్ న్యూస్ మేచి జిల్లా గట్కేసర్ మున్సిపల్ కేంద్రంలో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో నూట యాభై ఒకటో వారం నిత్య కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వడ్డన యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు రంగుల బాలరాజు విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలు వేసి ఘనంగా అర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఎంతో కృషి చేసి ప్రతి ఒక్క మనిషికి ఓటు హక్కు కల్పించడం జరిగిందని ఓటు హక్కు చైతన్యం వస్తే రాజ్యాధికారం మన చేతిలో ఉంటుందని అన్నారు ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలిపారు ఈ కార్యక్రమంలో మేకల దాసు మీసాల రాజేష్ కుమార్ డేరంగుల ముచ్చాలు బంతా వెంకటేష్ పి రమేష్ ఎం శ్రీనివాస్ ఎం నర్సింగ్ రావు కట్కూరి నర్సింగరావు గుండ్ల గౌడ్ కాలేరు రామోజీ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈ మన గట్టేశ్వర్ మండలంలో ప్రభుత్వ భారత ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో ప్రతి వారము అంబేద్కర్ నిత్య పూలమాల కార్యక్రమం తీసుకున్నందుకు ప్రత్యేకంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము దీని ద్వారా సమాజానికి ఒక మంచి మెసేజ్ ఎందుకంటే ఇంతకుముందు పెద్దలు మాట్లాడినట్టు ఒక వర్ధంతులు జయంతులే కాకుండా ప్రతివారం మనం నిత్య పూలమాల ద్వారా ఆయన ఒక చరిత్రని అందరూ గుర్తించుకొని దాని స్ఫూర్తి తీసుకొని సమాజంలో కూడా అందరూ అందులో ఒక వన్ టూ పర్సెంట్ చేసుకున్నా కూడా మనం అందరం బాగుపడతాం మన జీవితాలు బాగుపడతాయి ఇంకోటి ఏంటంటే అంబేద్కర్ అనేవాడు అందరివాడు అందరివాడు కాదు ఇప్పుడు మన అరుణ్ కుమార్ గారు చెప్పినట్టు ఈడ మనము కొన్ని కొంతమంది వాళ్ళ స్వార్థాల కొరకు కొందరి వారీగా ముట్ట వేస్తున్నారు అది కాదు ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో ఉన్నట్టు ఇక్కడ బీసీ ఉండొచ్చు పక్క రాష్ట్రంలో ఎస్సీలు ఉన్నారు అంటే ఆ యొక్క ఏదైతే మనకు షెడ్యూల్కు షెడ్యూల్ తెగలు షెడ్యూల్ డ్రైబ్స్ ఉన్నాయో ఆ రిజర్వేషన్ ఉన్నాయో అవి అందరికీ వర్తిస్తున్నాయి కాకపోతే మన ఆంధ్ర తెలంగాణలో ఒక విధంగా ఉండొచ్చు కర్ణాటక మహారాష్ట్ర అన్ని విధాలలో అన్ని రాష్ట్రాలలో అన్ని విధాల ఒక్కొక్క జాతికి ఒక్కొక్క విధంగా ఈ రిజర్వేషన్ వర్తిస్తుంది కాబట్టి ఈ అంబేద్కర్ యొక్క చరిత్రని మన పెద్దలు చెప్పినట్టు పాఠ్య పుస్తకాలలో కూడా చేరుస్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఎందుకంటే మనము మన గురించి బహుజనుల నాయకుడు బహుజనుల ఆరాధ్య దైవము మన అంబేద్కర్ ఎందుకంటే ఒకప్పుడు ఓటు ఓటు అనే తోటి మనని హీరోలను చేసిన నాయకుడు మన అంబేద్కర్ అతని మనం అసలు మర్చిపోకూడదు ఎందుకంటే మాస్టర్ కి అనే పాయింట్ రాజకీయం అధికారం మన చేతిలో ఉంటే అధికారం మన చేతిలో ఉంటే మన రాజ్యాంగంలో మనం ఏ విధంగానైనా అందరూ బాగుపడతారు అన్ని వర్గాల వారు బాగుపడతారు అన్ని విధాల సామాజికంగా రాజకీయంగా ఆర్థికంగా అన్ని విధాలల ముందుకు వెళ్తారని ఒక ఒక నిర్దేశం చూపించిన నాయకుడు మన అంబేద్కర్ గారు కాబట్టి మన అందరూ దయచేసి ఈ కార్యక్రమానికి మీరు ఇంత పెద్ద ఎత్తున నిర్వహించారు ందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకోటి ఈ కార్యక్రమం ప్రతి విలేజ్లో మీ ఆధ్వర్యంలో నిర్వహించాలని మేము సభాముఖంగా మీకు తెలియజేస్తున్నామన్నా ఎందుకంటే ఇది అందరి వాడు అందరి వాడు అందరికీ తెలియాలి ఇదేదో మనం ఎడ్కోటర్స్లో చేస్తున్నాం మీకైనంత వరకు చాలా చోట్ల చేస్తున్నారు ప్రతి విలేజ్లో కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తే అందరికీ అందరికంటే ఇప్పుడు సాకలి మంగలి కుమ్మరి అందరు అన్ని కులాల వాళ్ళని కలుపుకొని అందరినీ కలుపుకొని అంబేద్కర్ అంటే ఒకే ఏదో ఒకరికి కాదు మన అందరి వారు మన అందరి స్వత్వం కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి దీని గురించి కూడా అరుణ్ కుమార్ గారు కొంచెం దృష్టిలో పెట్టుకోండి ఇక కొన్ని చోట్లలో ఏం చేస్తున్నారు అంటే కొంతమంది వాళ్ళ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కొరకు అంబేద్కర్ని వాళ్ళ స్వంతంగా చేసుకొని మిగతా వాళ్ళని మన వాడు కాదన్న ముద్ర చేస్తున్నారు దయచేసి అందరికీ తెలియజేస్తున్నాం ఏంటంటే అంబేద్కరు అందరివాడు కొందరివాడు కానే కాదు అందరికీ ఈరోజు మన వైట్ కలర్ జాబులు చేస్తుందంటే ఈరోజు ఈ ఇప్పుడున్న మన అసెంబ్లీలో గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఒక దళిత నాయకుడు ఆయన ఆ స్థానంలో స్పీకర్ స్థానంలో అంటే ఇది అంబేద్కర్ గారు పెట్టిన వృక్ష వల్లనే ఈరోజు ఆ స్థానంలో ఉన్నారు దాని ఆయన ముందు ప్రతి ఒక్కరూ లేచి నమస్కరించాలి ఆ స్థానం కల్పించు మనకు అంబేద్కర్ గారు దయచేసి మనందరం మనకు వీలైనంత చోటు మేము కూడా మా క్యాస్ట్ పరంగా మాకు ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ ప్రభుత్వ ఇంటర్నేషనల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేము కూడా మాకు తెలిసిన స్వాతంత్ర సముద్రవర్థులు అందరి కులాలలో ఉన్నారు వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుంటూ అంబేద్కర్ గారిని ముందు స్పరసలో పెట్టుకుంటూ మనం ఆయనను స్మరి స్మరించుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంకా దిగ్విజయంగా ముందుకు వెళ్ళాలని అరుణ్ కుమార్ గారికి దాసన గారికు నరసింహరావు గారికి అన్న పెద్దలు చెరు రామది గారికి అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రభుత్వ ఇంటర్నేషనల్ వారికి ధన్యవాదాలు తెలియస్తాం